Sriman all info media ప్రేక్షకులందరికీ స్వాగతం. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మనం ఈ వీడియోలో group two mains Andhra Pradesh సామాజిక సాంస్కృతిక చరిత్రకు సంబంధించి శాతవాహన కాలంలో ఉన్న పద్దెనిమిది శ్రేణుల గురించి తెలుసుకుందాం. హాలికులు వ్యవసాయదారులు, హలం అంటే నాగలి, సేతి వ్యాపారులు, శేలవధికులు శిల్పాలు చెక్కేవారు, స్వర్ణకారులు బంగారు పనిచేసేవారు, స్వర్ణం అంటే బంగారం, తైల పిసక గానుగ వాళ్ళు నూనె తీసేవారు, తైలం అంటే నూనె, గదికులు సుగంధ ద్రవ్యాలను తయారు చేసేవారు, గోపాలురు గోవులను కాసేవారు, కసకారులు కంచు పని చేసేవారు, ఉదక యంత్రకులు నీటి యంత్రాలను నడిపేవారు, ఉదకం అంటే నీరు, సార్ధవాహులు విదేశీ వర్తకం కొనసాగించేవారు, కులారులు కుమ్మరులు, కోలికులు నేత పనివారు, చమకారులు చర్మకారులు, మార్దకులు వాయిద్యగాండ్రు, వసకారులు మేదరివారు, కుసర నకారులు కంసలివారు, మాలకారులు మాల పూలదండ పూల వ్యాపారులు, వదికులు వడ్రంగివారు. Thank you for watching. Subscribe my channel.